U I U X Python నేర్చుకోండి, లక్షలు సంపాదించండి. Join Quality Thought.
అమ్మా, పెళ్లి కొడుకు ఎక్కడ? అసలే మంత్రాలు తగ్గింపులో ఉన్నా అవతల మీ సిబిఐ రుసరుసలాడుతున్నది. వెళ్ళా మట్టున పెళ్లి కొడుకు తోలురావమ్మా.
రండమ్మా, రండి రండి. పెళ్లి దొంగలు ఉంటారు, జాగ్రత్త అమ్మా. గిఫ్ట్లు చాలా భారీగా పట్టుకెళ్తున్నారు. కౌంటర్ ఓపెన్ చేద్దాం. ఏంటి?
బార్ కౌంటర్?
చదివింపుల కౌంటర్ ఇది. నువ్వు మగ పెళ్లి వారు రాయ్, నేను ఆడపెళ్లి వారు రా.
నేనే ఆడపెళ్లి వరకు రా.
అలాగే బాబు, రండి రండి. కట్నాలు కానుకలు ఇక్కడే చెల్లించుకోండి. మండపంలో అయితే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. పేరేటమ్మా?
ఐదు వందలు.
బాగుందమ్మా.
వెండి పళ్ళెం మామిడి గిఫ్ట్ ఇవ్వచ్చు.
నిహారిక గిఫ్ట్ ప్యాక్.
సంతోషం అమ్మా.
మంగరాజు.
ఏటమ్మా ఇది?
తలనీలాల ముడుపు.
ఇదెందుకురా మనకి?
సిద్ధాంతి, అండ్ పీటల మీద కూర్చోబెట్టేంత వరకు వాడు ఏమరిచినా బ్యాండ్ మ్యాన్ లో కలిసిపోద్ది, ఆ గొడవ ఉండదు. కానీ వాసన తెలిసిందనుకో, పక్కనున్న సిబిఐ సర్రం లేచిపోద్ది.
అక్కడ గదిలో వాసన ఇక్కడ దాకా కొడుతుందండి.
అందుకే ఆడి ముఖం మొత్తం మల్లెపూల దండలతో కవర్ చేసేయండి. సెంట్లు పెర్ఫ్యూమ్లు బాగా కొట్టేయండి, వాసన తెలియకూడదు. ఒకవేళ ఇది ఏంటని ఎవరన్నా అడిగారనుకోండి, మాకు ఉత్తర దేశంతో కనెక్షన్ అని చెప్పచ్చు. ముందు నోటికి సైలెన్సర్ పెట్టండి రా.
బాబు, పెళ్ళయ్యేదాకా ఈ పూలదండలోంచి తల బయట పెట్టకండి, స్మెల్ కవర్ అయిపోతుంది.
ఓకే ఓకే, మీరు వెళ్ళి ఇంకా సంపెంగలు కూడా తేండి. అలాగే అలాంటి
జాగ్రత్త.
చెప్పు చిలాని.
సచ్చినరికి పట్టుకునే వాళ్ళకి వెళ్తున్నారు. ఎవర్రా మీరు?
పెళ్లి కొడుకు తాలూకాలే.
ఆడు మీకేమవుతాడు?
ఆడేం కాడు, ఆడు బాబు.
మేము తాపీ మేస్త్రులుగా చేస్తున్నప్పుడు
పక్కనుండి తాటి చెట్టు ఎక్కి తాటికలు తీసి మాకు ఇస్తుండేవాడు. బాగోపోతే మీ కాలుతో తన్నేవాళ్ళు. ఆడు మాత్రం మా కాళ్ళ దగ్గర పడి ఉండేవాడు. పేరు తాడు మట్టేలే.
రాత్రికి రాత్రి కాటికాపర వేషం వేసి రెండు శవాలు కాల్చేసి అదే శ్మశానంలో తెల్లవారుసరికల అపార్ట్మెంట్ కట్టేసి అమ్ముకొని కోటీశ్వరుడు అయిపోయాడు.
కానీ ఇప్పటికి కూడా ఆడు తాటి చెట్టు ఎక్కి మా కళ్ళు తీసి ఇస్తూనే ఉంటాడు. కాలుతో తంటే ఊరుకుంటాడు, మా కాళ్ళ దగ్గర ఎదవాడే.
పడుతూనే ఉంటాడు.
ఏమయ్యా, పెళ్లి కొడుకు తల్లిదండ్రులే పిలుస్తున్నారు.
అబ్బాయి తల్లిదండ్రులను పిలుస్తుంటే ఈయనెందుకు డియర్ పిలుస్తున్నావు నువ్వు?
ఆవిడ నన్ను పిలిస్తే నువ్వేంట్రా ఆవిడతో లూజ్ గా మాట్లాడుతున్నావు?
మా లేడీస్ తో ఏదో జోక్ వేసుకుంటుంటే మధ్యలో నీకెందుకురా?
ఆ పెళ్లి కొడుకు ఫాదరు మదరం కాబట్టి.
వెళ్ళండి సార్, వెళ్ళండి.
పెళ్లి దొంగలు ఉంటారు, జాగ్రత్త.
పెళ్లి దొంగలు ఉంటారు, జాగ్రత్త సార్.
పెద్ద రాజ్ కపూర్ లాగా పోజ్ ఒకటి. నీకు హిందీ వచ్చంటారా?
ఓకే.
जिस देश में गंगा बहती नहीं है, गोंडा बहती है, जब प्यार किसी होता है, कभी कभी आता है, ऊपर अल्लाह है, नीचे कबर है, तो फिर निकलता है।
ఇదేట్రా ఇలా దెబ్బ తినేసాం మనం? దెబ్బ తింటే తిన్నాం గానీ అవునా పెళ్లి కొడుకేట్రా ఒక తప్పని తెల్లలు కలగా అలా నడిచెళ్తున్నాడు.
ముందు ఆ పాయింట్ కనపడదాం పదా.
Come on, follow me.
ఈ జరిగే శుభకార్యం పచ్చనై అంతా పండగ.
ఇందాకటి నుంచి చూస్తున్నాను, మంత్రాలు తెలుగులో చదువుతున్నారేమిటండి?
సంస్కృతం దేవుళ్ళకి మాత్రమే, మనుషులకు అర్థం కాదు. పెళ్లి తంతు మాత్రం ఏ భాష వాళ్ళకి ఆ భాషలోనే జరపాలి. పెళ్లి పెళ్లి కొడుకుని తోలురా పో.
అరే బావగారు, మీరు ఎక్కడున్నారా? మీకోసం పెళ్లి మండపంలో పంతులు గారు గొడవ గొడవ చేస్తున్నారు.
చిన్న పనుంది.
కాదు బావగారు, ఇటు.
ఆగు ఆగు, అదేమిటి పెళ్లి కాకముందే భావన లాగేస్తున్నావు? మా కాలంలో అయితే పది మంది కూడా ఉంటే గానీ పెళ్లి కొడుకు పెళ్లి మండపానికి వచ్చేవాడు కాదు. అటు కాదు బాబు, ఇటు.
ఆగండి ఆగండి ఆగండి. పెళ్లి కొడుకు సంగతి మాకు వదిలేయండి, ఆడంగుల సంగతి మీరు చూసుకోండి.
అలాగే రవే.
ఇందాక బట్టి ఫాలో అవుతున్నావు, నువ్వు పిల్లలే తప్పించుకుంటున్నావు.
నీకు పదా.
అవును, పెళ్లి కొడుకంటే కాసులు కాసులు బంగారం ఉండాలి, జేబు నిండా కట్నం ఉండాలి, బోసుగా ఉన్నావేటి?
ఆ పక్కకు వస్తే మీకు సీక్రెట్ చెప్తా.
పద పద పద.
మళ్ళీ ఎక్కడికి బాబు, ఆలస్యమైపోయింది. గెటప్ చాలా బాగుంది, కూర్చోండి.
గదిలో బాసికం మర్చిపోయా.
బాసికం మర్చిపోయా.
రండి.
అబ్బా,
మళ్ళీ ఎక్కడికి వెళ్తావు పెళ్లి కొడక?
ఎందుకురా జడుస్తున్నాడే?
పెళ్ళంటే ఎక్కడో ఉన్న ఇద్దరిని జీవితాంతం కలిపేది. యక్షింద్రుడివే దిక్కులు చూడకు. ఎంత తప్పించుకుందాం అనుకున్నా, ఎటు తప్పించుకుందాం అనుకున్నా అటు ఇటు అన్ని దారులు మూసేసి విధి అనే నదీ ప్రవాహం తోసుకొచ్చి మరి పెళ్లిపేట మీద చేరుస్తుంది. ఏమిటా కంగారు, ఎందుకు చేతులు నలుపుకుంటున్నావు? శుభలగ్నం, శుభయోగం, శుభక్షేత్రం. నీకు ఇప్పుడు ఒకటి తొందర అయితే నాకు ఇందాకటి నుంచి రెండు తొందర. ఆ మూడు ముళ్ళు పడే వరకు మనకి ఇక్కడి నుంచి వెళ్ళే హక్కు లేదు. భవదత్ భవదత్ అనుకో.
ఈ వాయిస్ ఎక్కడ ఇన్నట్టు కొందరు, ఎలా కూర్చో చెప్తాను.
కూర్చోమా.
పెళ్లి కొడుకు మంచి అందగాడు, పెళ్లి కూతురు మంచి జంట.
Made for each other.
అదరే అదరే బ్రదర్.
ఇంకా ఈ ఫోనే ఉంటే
ముఖానికి దండలేమిటి? ఏమిటి గుర్ర మార్వాడి సాంప్రదాయం?
అయ్యా, వీరిది వారి ముత్తాత గారి పేరండి. వారు మరాఠీ వంశ వృక్షానికి దత్తత వెళ్ళారండి.
అయితే
కనుక వారి ఆత్మశాంతి కోసం వీరి వేలాడదడల ఆచారాన్ని పాటిస్తున్నారండి. అంతే.
ఆహా, పోయిన అందరాత్మలకి శాంతి, ఉన్న ఇక్కడి నా ఆత్మకే శాంతి లేదు. ఏం చేస్తాం? ద్వాదశ దగ్ధయోగం ప్రకృతం వికృత. ఎక్కడికి మీరిద్దరు ఎవరు?
తోటి పెళ్లి కొడుకు.
అయితే కూర్చోండి, తోడి పెళ్లి కొడుకుల మంత్రార్థాన్ని చెబుతాను వినండి. ధా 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 భా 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 ధగ ధగ తోడే. ఇప్పుడు తెరసల్లా కార్యక్రమం. వధూవరులు ఎదురు బెదురుగా కూర్చోవాలి. ఇంకా తెరపట్టండి అయ్యా, చూస్తానండి వింత. ఓం నిత్యం నూతనం.
పూజారి గారు, చాదస్తాలకు పోక మెయిన్ కార్యక్రమానికి రండి.
అలాగేనమ్మా. ద్వాదశ దగ్ధయోగంలో నడుస్తున్నది ఏం చేస్తాం? ముడి మాత్రం గట్టిగానే పడుతుంది.
Hello,
Seshu SIM కార్డులు పోయాయి మేడం.
When?
ఒక గంట అయిందండి.
How?
ఎవరు స్టాఫ్ కింద వచ్చి కొట్టేశారు.
What?
What happened?
Sir, Seshu దగ్గర నుంచి వాళ్ళు సిమ్ కార్డ్ కాజేశారట. One hour back.
ఎక్కడికి?
వదులు బామ్మ, I need to go.
అరే కూర్చోమంటుంటే.
Miss Prabha, please relax. ఈ పరిస్థితుల్లో నువ్వు వర్రీ అవ్వకూడదు. మేమందరం ఉన్నాగా, ప్లీజ్ కూల్ డౌన్.
విన్నావు కదా, ఫోన్ లైవ్ లోపల పెట్టవే.
అమ్మా కొంచెం ఓపికగా కూర్చున్నారంటే మీకు తెలియకుండానే మెళ్ళో ఆ మూడు ముళ్ళు వేయించేస్తా.
భజంత్రీలు భజంత్రీలు.
మనస్సు వాక్కు క్రియ ఈ మూడింటిని అష్టదిగ్బంధనం చేస్తా. నూలు దారపు ముళ్ళు కావివి. ఇక చేతులు నలుపుకోవటం మానేసి పసుపు కుంకుమ అందుకోండి. కలశ పూజ కానివ్వండి. అసలు కలశం అంటేనే కల్మషం లేని కళ్యాణ చిహ్నం. కలశ పూజ అంటే కలిసి ఉండబోయే రెండు నిండు జీవితాలు చేసే ప్రార్థన.
No, అక్కడ కాదు, ఇక్కడ కలశానికి పూజ చేయండి.
కాపురం పచ్చగా కలకలలాడాలని పసుపు కుంకుమలతో చేసే అర్చన, తనువు మనసు ఒకరికొకరు కళంకరహితంగా చేసుకునే అర్పణ.
చెయ్యి పెట్టి లాగిందంటే వీడికి పెళ్ళి అయిపోయినట్టే.
ఈ జీవకర్రతోనే నీ జీవితంలో కొత్త ముహూర్త కార్యక్రమం మొదలవబోతున్నది.
తీసుకోమ్మా,
ఇదిగో నువ్వు కూడా అందుకో జీలకర్ర బెల్లం.
తొందరగా తిని వెళ్ళిపోదాం.
ఇష్యో, ఇది తినేది కాదు, తీసుకుని అమ్మాయిని ఎత్తిన పెట్టు.
ఇది పెడితే పెళ్ళి అయిపోయినట్టే.
అబ్బాయి నెత్తి మీద పెట్టు.
తను పెట్టాక నువ్వు కూడా పెట్టు.
మా తరపున ఆడోళ్ళు లేరు, దాచుకున్న తర్వాత పెట్టించేస్తాంలేండి.
ఎక్కడా నోట్లోనా?
కాదు, నెత్తి మీద.
ఎప్పుడు నువ్వు మూసుకో, తను పెట్టింది నువ్వు కూడా పెట్టు.
ఇప్పుడే.
క్విక్.
జీలకర్ర బెల్లం ముహూర్తం అంటే అర్థం చెబుతా వినండి.
వివాహ ఘట్టంలోని అత్యంత ప్రధానమైన తంతు మాంగళ్య తంతున అనేటువంటి మంగళసూత్ర ధారణ మహోత్సవం.
అన్నీ ఒకసారి చేయించారండి, రేపు కొన్ని చేయించచ్చు కదా.
రేపు శోభనం, నేడు కళ్యాణం. తీసుకొని కట్టు కట్టు.
Quick please.
అంతా చూడండి, పెళ్లి కొడుకులేస్తున్నాడు. అతి పవిత్రమైన మంగళసూత్రాన్ని పెళ్లి కూతురు మెడలో బంధించేందుకు లేస్తున్నాడు. అడుగో ముళ్ళేస్తున్నాడు.
బావగారు మూడు ముళ్ళు వేయాలి, అలా వదిలేశారేంటి?
అమ్మా ముళ్ళే వేయలేదా అమ్మ దొంగ? అసలు పెళ్ళంటేనే మూడు ముళ్ళు. రే నువ్వు సంస్కృతంలో వేసుకో, నేను తెలుగులో చెబుతాను అర్థం. జీవితాంతం నీ వాళ్ళందరినీ విడిచి నా వెంట వస్తున్నావు గనక భార్యగా నేను కాపాడడం నా ధర్మం. ధర్మేచ, అది మొదటి ముడి. వెయ్యి మొదటి ముడి. నీ మెడలో ఈ తాళి కడుతున్నాను అంటే నీ సౌభాగ్యమైన ఆయుష్ అయి నేను క్షేమంగా ఉండాలి అని, అది అర్ధేచ. వెయ్యి రెండో ముడి. ఏ సుఖ సంతోషాలైనా ఆనందాలైనా నీ తర్వాతే నేను అనుభవిస్తాను, అది కామేచ, అది మూడో ముడి. వెయ్యి మూడో ముడి. ఆగండి, ఇంకొకటి ఉంది. మీ ఇద్దరు అరుంధతిని చూడాలి. నేను పసుపట్ట దంపతులు తప్ప మీరెవరు అరుంధతి చూడటానికి వీల్లేదు. అరుంధతి మహాదేవి వశిష్ఠ ప్రియభామిని. ఆ అడుగో గురు, ఆ మధ్యలో సప్తర్షి మండలం. అడుగో వశిష్ఠుడు అరుంధతి. చూసి నమస్కారం చేసుకోండి. మనకు ఆది దంపతులు వాళ్లే. ఇంకా ఈ గుర్ర పురుషులందుకయ్యా అరుంధతిని చూడక. ఆ అరుంధతి దంపతులను దర్శించి వారి నుంచి ఆశీర్వచనాలు అందుకుని తరించండి. ఎలాంటి దాంపత్యమైనా సరే ఆ అరుంధతి దర్శనం చేసుకుంటే ఆ జంటకి సకల సౌఖ్యాలు వీడని బంధం సిద్ధిస్తాయని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఏడమ్మా ఏడి మీ ఆయన వెళ్ళిపోయాడా? నేను దాకే అనుకున్నా, కానీ మీ ఇద్దరికి అరుంధతిని చూపించేదాకా వేరే పెళ్ళే చేయను. అసలు అరుంధతి శాస్త్రిని ఏమనుకుంటున్నారో, అరుంధతి అంటే ఏమనుకుంటున్నారో? ఒరే శిష్య, సంచీలు కాదు గోతాలు గోతాలు సర్దు, ఇది నువ్వే పెట్టుకో.
ఎవడో పిలవడంటే అసలు పెళ్ళి ఉందా లేదా? పెళ్లి కూతురికి అంత నిజం చెప్పాలి. ఎవడో కనప ఏ ఏ ఎవరు నువ్వు? ఇంకో పెళ్లి కొడుకువా?
పెళ్లి మనవాణ్ణి.
Excuse me, what's your problem?
ఈ గోడ దాటాలి ఎలా?
నిచ్చెన వేసుకుని ఎక్కి, ఏదైనా ఎత్తుపాలు ఎక్కి దూకేయి.
లేదనుకో. అది లేదనుకో.
నాలాంటి పొడుగాటి మనుషులు వంచి ఎక్కి దూకేయి.
Thank you.
Welcome.
Great gentleman, great job.
రే ఏంట్రా ఈ గోల? అలా సంఖ్య ఎక్కేమిట్రా? పెళ్లి బట్టలు ఇప్పేసేమిటి?
పెళ్లి బాటలేంటి, నేను అసలు వేసుకోలేదుగా.
వేసుకోలేదా?
నేను ఇప్పుడే విడిది రూమ్ లో నుంచి బయటకు వచ్చాను. ఇంతలో వాడు జంప్ చేశాడు.
ఎవడ్రా?
పెళ్లి కొడుకు.
ఆడేవాడ్రా? నువ్వే కదా పెళ్లి కొడుకువి.
మమ్మీ, నేను వెయిటింగ్ పెళ్లి కొడుకు, వాడు జంపింగ్ పెళ్లి కొడుకు. నువ్వు అడిగేది మిస్సింగ్ పెళ్లి కొడుకు గురించి. కావాలంటే
అరవకరా. ఈ నోరిప్పాడంటే మన బతుకు బజార్ పాలైపోతారా? అది దీన్ని కలవడానికి లేదు, సేఫ్టీగా ఉంటుంది. నా ఆసుపత్రిలో పడేయండి.
ఎలా?
అదేంట్రా మళ్ళా వచ్చాడు?
హే
ఏరా
ఫస్ట్ నైట్ బెడ్ మీద ఉండాల్సిన వాడు కాలు విరిగి హాస్పిటల్ బెడ్ మీద పడున్నాడు. నాకోటి చెప్పవే, పెళ్లి మండపంలో కాలు దొక్కే సమయంలో నీ మొగుడు కాలు నువ్వే విరగొట్టావా?
బామ్మ, నేను కన్ఫ్యూజన్ లో ఉన్నాను, కొంచెం కంట్రోల్డ్ గా మాట్లాడు.
అక్క, బావగారు హాస్పిటల్లో ఉన్నారు కదా, నువ్వు ఓసారి మీ అత్తవారింటికెళ్ళి కనిపిస్తే బాగుంటుందేమో.
అవునే, నీ మొగుడు కూడా సంతోషిస్తాడు.
అది నా అత్తగారిల్లు కాదు, వాడు నా మొగుడు కాడు.
తుత్తూరు నాగమ్మా, మొగుడు కాదంటావేంటే?
కాదు, జరిగింది.
పెళ్లి జరిగింది కదక్కా.
మరి పెళ్ళ తాళుంది కదే,
వాడు నాకు తాళి కట్టలేదు. కట్టింది వాడు కాదు.
ఇంకెవరు కట్టారు?
తెలీదు.
చూసావా నువ్వు?
చూశాను.
మరి
చూశాను, అంతే చూశాను.
ఇదేమిటే టీవీ సీరియల్ కంటే ఘోరంగా ఉంది.
ఏంటి ఇలా జరిగింది? దొంగోడు పెళ్లి దొంగోడు పెళ్ళి అని జరిగింది. పోలీస్ పెళ్ళేంటి దొంగోడితో జరిగింది? ఇదంతా సినిమాలో సీన్ అనుకొని మర్చిపోదాం. రేక్ రేక్ రేఖా,
మాక్సిమం వచ్చే పదమూడు తారీఖు లోపలే తనని ప్రాణాలతో చూడగలం.
ఇవాళ పదమూడు తారీఖు. ఈ బాత్రూంలో తన శవాన్ని చూడాల్సి వస్తుందేమో.
బామ్మ బామ్మ బామ్మ, హే బాబ్, హే మా
నా కొడక, ఇది ఆసుపత్రి రా, ఇక్కడ తాగకూడదు, ఇది దాచేరా.
అయ్యో
బెడ్లోనే బ్రాంచ్ షాప్ మెయింటైన్ చేస్తున్నాడు రేటు. కట్లో కోటరా.
సిస్టర్.
ఇంకా ఆపరా. అబ్బా
అరే బాబిగా, నీకు పెళ్ళయింది గాని ఫస్ట్ నైట్ జరగలేదురా. అది జరిగితే గాని ఆ సిబిఐ బల్బు మన ఇంట్లో ఎలగదు.
ఫస్ట్ నైట్ ఏంటి, నాకు అసలు పెళ్ళే కాలేదుగా.
దాని పొగరు అణచాలనే ఎంత డ్రామా ఆడి ఈ పెళ్లి జరిపించాం.
ఓ
ఇంకొక ఆరు నెలలు ఈ విషయాలు ఏవి దానికి చెప్పకరా, ఆ తర్వాత నీ ఇష్టం.
ఓకే.
Prabhakar గారు, ప్రభాకర్ గారు,
ఎవరు కావాలి?
డాక్టర్ ప్రభాకర్ గారు కావాలి.
డాక్టర్ ప్రభాకరా? ఆ పేరు గల డాక్టర్ ఎవరు ఇక్కడ లేరే.
లేకపోవడం ఏంటి సార్, మా రేఖను ట్రీట్ చేసిన డాక్టర్ ప్రభాకర్.
డాక్టర్ ప్రభాకర్ అనే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. రేఖ అనే పేషెంట్ ఎవరైనా ఉన్నారా? అసలు ఈ హాస్పిటలేనా?
అవును సార్, తను ఇంట్లో కనపడడం లేదు, ఇక్కడికి ఏమన్నా వచ్చిందేమోనని.
చూడు, ప్రభాకర్ అనే పేరు గల డాక్టర్ ఇక్కడ లేడు. రేఖ అనే పేషెంట్ ఎవరో మాకు తెలియదు.
రేఖకేదో జరిగింది, అందుకే డాక్టర్ ప్రభాకర్ గారు మోహన్ చాటేస్తున్నారు. తనకేమై ఉంటుంది? ఒకవేళ రేఖ చచ్చిపోయిందా?
చూడు మిస్టర్, మాది చాలా ఫేమస్ హాస్పిటల్. నువ్వు చావులు గీవులు అంటుంటే మా గుడ్విల్ పోతుంది. ముందు బయటికెళ్ళు.
సిస్టర్ కమలైనా?
She on leave.
అమ్మా, స్వస్తి స్త్రీ చాంద్రమాన వ్యయనామ సంవత్సరం త్రయోదశి శనివారం ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చే అద్భుతమైన ముహూర్తం అమ్మా. ఏ గ్రహము ఒక్కరి కాదు, అన్ని స్ట్రైటే.
అయితే ఏంటి?
Hey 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 dear C B I, ఈ రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను. నేను మా ఇంటికి తీసుకెళ్ళడానికి ఈ ముహూర్తం పెట్టుకొచ్చాను.
మీ ఇంటికా? దేనికి?
దేనికంటావేంటమ్మా, పాపం మా వాడు అనారోగ్య కారణం వల్ల పెళ్లి తర్వాత జరగాల్సిన ముచ్చట్లన్నీ ఆగిపోలా, వాటిని వెంటనే జరిపించేసి మిమ్మల్ని ఇద్దరిని ఆస్ట్రేలియా పంపించేసాను అనుకో, నేను ఇండియాలో హ్యాపీగా ఉండొచ్చు, నువ్వు ఫారెన్ లో రిలాక్స్ అయిపోవచ్చు.
జరిగిన దేని గురించి నేను ఇప్పుడు ఆలోచించట్లేదు. శేషు కేసు వెనుకున్న క్రిమినల్స్ అందరినీ లోపలేసే వరకు నేను రిలాక్సే అవ్వను.
ఇంకా మనకి కేసులొద్దు, గొడవలొద్దు. అయినా నీకు ఉద్యోగం చేస్తే ఎంత వస్తుంది? కట్టింగ్లన్నీ పోను ఎనిమిది వేలు వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు ఎవరివి? కోట్లు అధిపతి అయినటువంటి ఈ మాసరయ్య గారి కోడలివి. ఈ ఉద్యోగం చేయాల్సిన కర్మ ఏంటి అని అక్కడ ఆఫీసులో చెప్తే బాగుండదు. సీక్రెట్ గా నీకు విషయం చెప్పాలని ఇక్కడ నీకు ఎదురు వచ్చాం.
ఏంటి?
అదే ఆ మండలి శేషుగాడి కేసులో అక్కడ పేరింది బాంబులు కాదు శివకాశి సేవటపగాయలని చెప్పి రాసేసి ఫైల్ క్లోజ్ చేసి ఇంటికి పోతా. ఇక్కడ బందుకోటంత కారులతో వెయిటింగు, అక్కడ అత్త ఆర్తో వెయిటింగు.
ఈ కేసు మీద మీకేంటి ఇంట్రెస్ట్? Tell me.
టెల్లు అన్న తర్వాత ఇంకా తప్పేదే ఉంది. ఈ కేసులో ఇరుక్కుంది నేను ఒక్కడే కాదు, నా కొడుకు కూడా ఇరుక్కున్నాడు. ఇప్పుడు ఈడు ఎవడు? నీ మొగుడు. ఈ కేసుని ఇంకా ఓ కెలికావనుకో, నీ మొగుడు కటకటాల వెనక్కి వెళ్తాడు, నువ్వు పేపర్ల పైన ఎక్కుతావు.
బా
పడబోకరా మామ కోళ్ళ మధ్య గొడవ ఇది.
అసలు నీ కొడుకు నా మెళ్ళో తాళి కట్టలేదు.
కట్టలేదా?
హే, నేను చెప్పానా నేను చెప్పానా నేనే కరెక్ట్.
నోరు నా కొడుకు తాళి కట్టలేదా?
కట్టలేదు.
మరి ఎవరు కట్టాడు?
గంధర్వుడు.
ఆడెవడు?
కాగల కార్యం తీర్చిన గంధర్వుడు. అతనెవరో ఎలాంటి వాడో తెలియకపోయినా నాకు అవసరం లేదు. తాళి కట్టి నన్ను మీ కుట్ర నుంచి రక్షించాడు. అతని ఉపకారం నేను జీవితాంతం మర్చిపోను.
ఏ ఆటలుగా ఉందా?
పోలీసు ఆటలాడరు, వేటాడతారు.
తాళి కట్టలేదంటే సరిపోతా?
కట్టలేదు కాబట్టే కట్టలేదన్నాను.
సాక్ష్యం?
నా మనస్సాక్షి. ఒకవేళ మీరన్నట్టు నిజంగానే మీ కొడుకు నా మెళ్ళో తాళి కట్టున్నా సరే, నడి వీధిలో ముద్దాయిగా ఈడ్చుకెళ్ళి అతని సెల్లో వేసేదాన్ని. ఎస్, వేస్తాను. మిమ్మల్ని అందరినీ ఒకే సెల్లో వేస్తాను. I don't care anybody.
నేను చెప్తే నువ్వు వినిపించుకున్నావా? అనవసరంగా డబ్బు కోసం కక్కుర్తిపడి పెద్ద రిస్కే చేశాం. ఇప్పుడు చూడు ఎంత టెన్షన్లో పడ్డాము.
కమలా, మనం ఈ పని చేస్తే మనల్ని వాళ్ళు దుబాయ్ తీసుకెళ్తానని చెప్పారు కదా. అయినా జీవితంలో ఏదన్నా సాధించాలంటే ఈ మాత్రం రిస్క్ చేయక తప్పదు.
ఇప్పుడు ఆ రాజా మన కోసం వెతుకుతున్నాడు. మనం గనక అతని కంటపడితే ప్రాణాలతో వదలడు. It's confirm.
ఏ ఆడు మనల్ని పట్టుకోవటం వాడి తరం కాదు. వాళ్ళతో గట్టిగా మాట్లాడి ఎలాగైనా మనం దుబాయ్ వెళ్ళిపోదాం, అదే బెటర్. కమాన్.
మాకేం తెలీదు, మమ్మల్ని నమ్ము. నిజానికి నిజానికి వాళ్ళెవరో కూడా మాకు తెలీదు. నేను ఆ హాస్పిటల్లోనే నర్సును కాబట్టి నాతో ఈ నాటకం ఆడించారు. ఆయన్ని తన తమ్ముడు అని చెప్పి నేను నమ్మించారు.
అవును, ఈ నాటకం ఆడటానికి మాకు ఐదు లక్షలు ఇచ్చారు.
ఇదంతా ఆ రేఖ వాళ్ళ ప్లానే.
నిన్ను ప్రేమించినట్టు నటించింది, తనకు పెద్ద జబ్బున్నట్టు నిన్ను నమ్మించింది.
నన్ను నమ్మించడం దేనికి?
హాస్పిటల్లో ఉన్న శేషు దగ్గర ఇంపార్టెంట్ అయిన సిమ్ కార్డ్స్ ఉన్నాయి. అవి వాళ్ళకి కావాలి. వాటిని నువ్వే సాధించగలవని వాళ్ళ గట్టి నమ్మకం.
తనకు కావాల్సిన ఇంపార్టెంట్ సిమ్ కార్డ్స్ నీ ద్వారా సాధించడం కోసమే ఈ మోసం చేసింది.
ఆ సిమ్ కార్డ్స్ కోసమే నీతో ప్రేమ నాటకం ఆడింది.
వాళ్ళు ఎక్కడుంటారు?
వాళ్ళు ఉండే చోటు మాకు తెలియదు, కానీ మేమిద్దరం వాళ్ళని కలిసే చోటు మాత్రం మాకు తెలుసు.
నాకు చూపిస్తారా?
తప్పకుండా.
పదండి.
అయితే రండి. కమలా, కమలా, వాళ్ళు ఎక్కడుంటారో చెప్పండి. సిను ఎక్కడుంటారో చెప్పు. కమలా, సిను.
అయినా పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, సిమ్ కార్డు మిస్ అయిపోయింది. ముహూర్తం పెట్టింది ఎవడరా?
నేనేనండయ్యా.
నువ్వేనా? గుండొకటి కింద బాంబు పెడితే గుండె పేలిపోద్ది. నువ్వు నవ్వుతాడ్రా, నువ్వు నవ్వుతాయంటని నేను కింద తెలుసు. నేనే మాస్టరైని.
Your attention please. నేను అబు సయ్యద్ జాఫర్ సల్మాన్ మొఖ్రీ బోల్ రहा हूं.
ఆ బాగానే ఉంది కానీ ముందు నీ పేరు పొడుగు తగ్గించుకో, లేకపోతే ఫోన్ బిల్లు పెరిగిపోతుంది. ఇప్పుడు ఆపే.
మీరు అనవసరమైనవి ఎక్కువగా మాట్లాడతారని చాలా మంది చెప్పారు,
ఎవరో గిట్టనోళ్ళు చెప్పుంటారు.
కానీ నేను అవసరమైందే మాట్లాడతాను.
ఆ జిస్ దేశ్ మే గంగా బేటీ నహీ గుండా భీ బోలో బోలో బోలో.
మీ బ్రతుకులకు, మీ స్టేటస్ పత్తనానికి సంబంధించిన చాలా ముఖ్యమైన సాక్ష్యం నాకు దొరికింది. చాలా రిస్క్ చేసి సంపాదించాను. చాలా కాస్ట్లీ.
ఇంపోర్టెంటా ఎక్స్పోర్టెంటా? బోల్.
Wait for next call.
ఈడెవడో టీవీ యాంకర్ లాగా ఉన్నాడు రా. సారీ ఫర్ బ్రేక్ లాగా వెయిట్ ఫర్ నెక్స్ట్ కాల్ అంటున్నాడు. ఈ నవ్వులకేం తక్కువ లేదు. మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయింది, సిమ్ కార్డ్ మిస్ అయిపోయింది, ఇంకా బ్యాటరీ వీక్ అయిపోయింది, ఛార్జింగ్ లో పెట్టు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.